టెక్ ప్రపంచంలో విజయవంతం అవ్వాలంటే కేవలం కోడింగ్ స్కిల్స్ ఉంటే సరిపోతుందా? కెరీర్లో ఒకానొక దశలో చాలామందికి ఈ ప్రశ్న వస్తుంది. ఈరోజు టెక్ నిపుణుల కోసమున్న ఒక అద్భుతమైన జ్ఞాన భాండాగారం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇది కెరీర్ను ఖచ్చితంగా మరో స్థాయికి తీసుకెళ్లగలదు. అసలు టెక్నాలజీలో కెరీర్ అంటే కేవలం కోడ్ రాయడమేనా? చాలా కాలంగా చాలామంది అనుకునేది ఇదే. కానీ నిజానికి విజయానికి ఫార్ములా అది ఒక్కటే కాదు, అసలు విషయం వేరే ఉంది. నిజానికి సక్సెస్ఫుల్ టెక్ ప్రొఫెషనల్స్ని మిగతా వాళ్ల నుంచి వేరు చేసేది ఇదే. టెక్నాలజీ అనేది మనుషుల గురించి, వాళ్ల సమస్యల గురించి, ఇంకా ఆ సమస్యలను పరిష్కరించడానికి కావలసిన సరైన దృక్పథం గురించి. కేవలం టెక్నికల్ నైపుణ్యాలు మనల్ని కొంత దూరం మాత్రమే తీసుకెళ్తాయి. మరి ఈ కీలకమైన నైపుణ్యాలన్నీ ఎక్కడ నేర్చుకోవాలి? దానికి సమాధానమే సాఫ్ట్వేర్ పీపుల్ స్టోరీస్. ఇది కేవలం ఒక పాడ్కాస్ట్ కాదు. టెక్నాలజీ ఫీల్డ్లో పనిచేసిన వాళ్ల నిజ జీవిత అనుభవాలు, వాళ్ల విజయాలు, వైఫల్యాల నుండి నేరుగా సేకరించిన కథల ఖజానా. రెండు వందల యాభైకి పైగా ఎపిసోడ్స్ అంటే రెండు వందల యాభైకి పైగా లోతైన సంభాషణలు, రెండు వందల యాభైకి పైగా విభిన్నమైన అనుభవాలు. ఏడేళ్లుగా నిర్మించిన ఈ జ్ఞాననిధిలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక కొత్త పాఠం ఖచ్చితంగా ఉంటుంది. ఈ ప్రయాణం రెండు వేల పంతొమ్మిదిలో ఒకే ఒక కథతో మొదలైంది. చూస్తుండగానే వంద ఎపిసోడ్ల మైలురాయిని దాటి ఈరోజు రెండు వందల యాభైకి పైగా కథల భాండాగారంగా నిలిచింది. ఇది నిరంతరాయంగా విలువైన జ్ఞానాన్ని పంచుతున్న నిబద్ధతకు ఒక నిదర్శనం. సరే, ఇందులో దొరికే మొదటి అద్భుతమైన అవకాశమేంటంటే ఎక్స్పర్ట్స్ నుండి నేరుగా జ్ఞానాన్ని పొందడం. మన ప్రపంచాన్ని తీర్చిదిద్దుతున్న టెక్నాలజీపై మంచి పట్టు సాధించాలంటే దాన్ని నిర్మించిన వాళ్ల నుండి వినడం కంటే బెస్ట్ ఆప్షన్ ఏముంటుంది? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుండి క్లౌడ్ అండ్ డెవాప్స్ వరకు ప్రతి రంగంలోని దిగ్గజాలు ఇక్కడ తమ అనుభవాలను పంచుకుంటారు. ఫ్రెడ్ జార్జ్, డేవ్ ఫార్లీ లాంటి నిపుణుల నుండి డైరెక్ట్గా నేర్చుకునే అవకాశం ఇంతకంటే సులభంగా దొరకదు. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఏఐ ఎక్స్పర్ట్ ఫ్రెడ్ జోర్జ్ ఏమన్నారంటే, మనం పదే పదే చేసే పనులను సులభంగా చేయడానికి ఏఐని ఒక మార్గంగా చూడాలి. అసలు ఆ పని యొక్క సారాంశాన్ని అర్థం చేసుకోవాలి. ఇది కేవలం టెక్నాలజీ గురించి కాదు, మన ఆలోచనా విధానాన్ని మార్చే ఇలాంటి లోతైన విషయాలు ఇక్కడ దొరుకుతాయి. కంటిన్యూయస్ డెలివరీ లాంటి కీలకమైన కాన్సెప్ట్లను పుస్తకాల్లో చదవడం ఒకెత్తు, కాని దాన్ని కనిపెట్టిన వారిలో ఒకరైన డేవ్ ఫార్లీ లాంటి వాళ్లే స్వయంగా వివరిస్తే అది మరో ఎత్తు. ఇక్కడ దొరికేది కేవలం డెఫినిషన్ కాదు, ప్రాక్టికల్గా పనిచేసే అనుభవం. అయితే టెక్నాలజీ అంటే కేవలం టూల్స్ మాత్రమే కాదు కదా, దాని వెనక ఉన్న మనుషులు కూడా చాలా ముఖ్యం. అందుకే రెండో ముఖ్యమైన అంశం పరివర్తన ప్రయాణాలు. నిజ జీవిత కథల ద్వారా కెరీర్లో ఎలా ఎదగాలో తెలుసుకోవచ్చు. లీడర్షిప్ నుండి ఎంటర్ప్రెన్యూర్షిప్ వరకు అన్నీ ఇక్కడ భాగమే.
ఒకరు పెద్ద కంపెనీలో మేనేజర్గా ఉన్నా లేదా సొంతంగా స్టార్టప్ నడుపుతున్నా, ఇక్కడ అందరికీ ఏదో ఒకటి ఉంది. ఐబీఎం, సిస్కో లాంటి పెద్ద పెద్ద కంపెనీల లీడర్స్ నుండి ఇగ్నిటేరియం లాంటి స్టార్టప్ల ఫౌండర్స్ వరకు రెండు మార్గాలకు సంబంధించిన విలువైన పాఠాలిక్కడ లభిస్తాయి. శిఖా ముంజల్ చెప్పిన ఈ మాటలు ఇప్పుడున్న కెరియర్ డెవలప్మెంట్కు పర్ఫెక్ట్ డెఫినేషన్. కెరియర్ నిచ్చెన ఎక్కడం నన్ను ముందుకు నడిపించట్లేదు, నిరంతరం ఏదో ఒకటి నేర్చుకుంటూ నా ప్రొఫైల్కు కొత్తవి జోడించడమే నన్ను నడిపిస్తోంది. ఈ నిరంతర అభ్యాసానికి ఈ కథలు ఒక గొప్ప సోర్స్గా పనిచేస్తాయి. ఇక్కడ లభించే సలహాలు ఎంత ప్రాక్టికల్గా ఉంటాయో చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. ఒక మిడిల్ మేనేజర్ సక్సెస్ అవ్వడానికి ఒక గెస్ట్ పంచుకున్న ఈ నాలుగు సూత్రాల ఫ్రేమ్వర్క్ చూడండి. టెక్నికల్ స్కిల్స్ నుండి కోచింగ్ వరకు ఇది ఒక కంప్లీట్ రోడ్ మ్యాప్ అందిస్తుంది. టెక్నాలజీకి హద్దుల్లేవు. అందుకే ఈ కథలు కూడా ఏ ఒక్క ప్రాంతానికో పరిమితం కాలేదు. మూడో కీలకమైన విషయం ఏంటంటే ప్రపంచవ్యాప్త దృక్పథం. ఇక్కడ ప్రపంచంలోని రకరకాల సంస్కృతుల నుండి వచ్చిన వాళ్ల గొంతులు, ఆలోచనలు మనకు వినిపిస్తాయి. అమెరికా, ఇండియా నుండి మొదలుపెట్టి జర్మనీ, న్యూజిలాండ్ వరకు, సింగపూర్ నుండి సౌత్ ఆఫ్రికా దాకా ప్రపంచం నలుమూలల నుండి నిపుణుల స్వరాలు ఇక్కడ వినిపిస్తాయి. టెక్నాలజీ అనేది నిజంగా ఒక గ్లోబల్ కాన్వర్జేషన్ అని ఈ లిస్టు చూస్తేనే మనకు అర్థమవుతుంది. న్యూజిలాండ్కు చెందిన షేన్ హాస్టీ మాటల్లో చెప్పినట్లు, నేర్చుకోవడాన్ని ఎవరిమీదా బలవంతంగా రుద్దలేం, అది మన సొంత ప్రయాణం. ఈ యాక్టివ్ గ్లోబల్ మైండ్సెట్ మొత్తం సిరీస్లో మనకు కనిపిస్తుంది. మరి వీటన్నింటి నుండి మనం ఏం ఆశించవచ్చు? ఇది కేవలం కథల సమాహారం కాదు. ఇది మనకు అవసరమైనప్పుడు దొరికే ఒక ఆన్ డిమాండ్ మెంటర్షిప్, మనకు కావాల్సినప్పుడు దొరికే ఒక స్ఫూర్తి. కెరీర్లోని నెక్స్ట్ స్టెప్కు ఇదొక పవర్ఫుల్ టూల్. దీన్ని ఒక రకంగా చెప్పాలంటే మన పర్సనల్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ లాంటిది. ఇండస్ట్రీ లీడర్స్ నుండి ఆన్ డిమాండ్ సలహాలు, వెంటనే అప్లై చేసుకోగలిగే రియల్ వరల్డ్ స్ట్రాటజీలు, సాఫ్ట్వేర్ భవిష్యత్తుపై లోతైన విశ్లేషణలు, మన ప్రయాణంలో గైడ్ చేసే స్ఫూర్తిదాయక కథలు, అన్నీ ఒకే చోట. వాళ్ల కథలన్నీ రికార్డ్ చేయబడ్డాయి, అందరికోసం సిద్ధంగా ఉన్నాయి. మరి వాటిలో ఎవరికి వారు ఏమి కనుగొంటారు?